ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. వీధి కుక్కలంటేనే ప్రేమ, నేనంటే ప్రేమ లేదు అని ఒక భర్త తన భార్య దగ్గర నుంచి విడాకులను కోరుతూ కోర్టు మెట్లెక్కడం అనేది జరిగింది. ఇది గుజరాత్లో జరిగింది. అయితే ఒక్కసారి ఫ్యామిలీ కోర్టుకి వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు తను చెప్పిన వాదన ఏంటంటే, వీధిలో ఏ కుక్క కనిపించినా సరే ఇంటికి తీసుకొచ్చేసి దాని మీదనే ప్రేమ చూపిస్తుంది తప్పించి నన్ను అసలు పట్టించుకోవట్లేదు, భర్తగా నన్ను అసలు గుర్తించట్లేదు అని చెప్పేసి కోర్టులో తన యొక్క బాధను విన్నవించుకోవడం జరిగింది. అయితే అదేన్ని గ్రౌండ్ పాయింట్ కింద తీసుకొని దాని యొక్క విషయంలోనే మీకు విడాకులు ఇవ్వడం అంటూ కుదరదు అని చెప్పేసి లోయర్ కోర్టు వారికి తీర్పు వెలువరచడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ తను గుజరాత్ హైకోర్టుకి అప్రోచ్ అవ్వడం జరిగింది. హైకోర్టుకు అప్రోచ్ అయిన తర్వాత ఇదే వాదనను వినిపించేస్తూ పూర్తి స్థాయిలో ఏం జరిగింది అని అంటే, అప్పుడు వీధి కుక్కలను ఇంట్లోకి తీసుకురావడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా సరే ఏ కుక్క కనిపిస్తే ఆ కుక్కను ఇంటికి తీసుకొచ్చేసి దాన్ని ఇంట్లో దానికి అన్ని అటు స్నానం చేయించడం కానివ్వండి, తినిపించడం కానివ్వండి, ప్రతిదీ చేస్తూ అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పినా కూడా నా యొక్క మాటకు గౌరవం ఇవ్వట్లేదు. అంతేకాకుండా ఒకరోజు ఒక వీధి కుక్కను ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆ కుక్క భర్త పైన దాడి చేసినా సరే ఆ కుక్కనే జాగ్రత్త పరిచింది తప్పించి అసలు అయ్యో భర్తకి ఏం జరిగింది అన్న విషయాన్ని కూడా చూడలేదు. అసలు నా యొక్క ఆరోగ్యము, నా యొక్క కేర్ అనేది లేకుండా పో నా మీద కేర్ లేకుండా పోయింది కాబట్టి నాకు భార్య వద్దు, నేను ఆమె నుంచి విడిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి చాలా స్పష్టంగా అతను చెప్పడం జరిగింది. అతనికి నలభై ఒక్క సంవత్సరాలు, ఆ మహిళకు నలభై సంవత్సరాలు. వీరికి పెళ్ళై కూడా దాదాపుగా రెండు వేల ఆరులో పెళ్ళవడం జరిగింది. ఇన్ని సంవత్సరాల పాటు కూడా కలిసి ఉన్నారు, అంతా బాగానే ఉన్నారు. కానీ ఈ యొక్క కుక్కల గోల వల్లనే వారి యొక్క జీవితం అనేది విడాకుల వరకు రావడం జరిగింది. అయితే దీనిని మొత్తం పరిశీలించిన ఆ కోర్టు ఏం చేసిందంటే డిసెంబర్ ఒకటవ తేదీ వరకు కేసును వాయిదా వేయడం జరిగింది. అంటే ఈ యొక్క దీనిపైననే కేసును పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత దీనిపైన ఎలా ఉంటుంది ఏంటి అని అంటే, అప్పుడు తను చెప్పిన వాదన ఏంటంటే, ఆ మహిళ నాకు రెండు కోట్ల రూపాయలు ఇస్తే నేను ఖచ్చితంగా ఈ వ్యక్తికి విడాకులు ఇచ్చేసి నా జీవితం నేను చూసుకోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి కోర్టులో స్పష్టంగా తెలియడంతో దాన్ని డిసెంబర్ ఒకటికి వాయిదా వేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే మనము ఎప్పుడైనా సరే మనుషుల కంటే ఆ ఎనిమల్స్కే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనాలు. అదేవిధంగా ఇక్కడ చూసేసుకుంటే భర్త తన అంటే భార్య యొక్క ప్రేమ కోసం పరితపించిపోతూ ఉంటే తినేమో వీధిలో ఉన్న కుక్కలన్నింటినీ తీసుకొచ్చేసి వాటి మీద కన్సర్న్ చూపిస్తూ దానికి టైం టు టైం అన్నం పెడుతూ, అదేవిధంగా వాటిని హాస్పిటల్కి తీసుకెళ్తూ వాటి యొక్క ఆరోగ్యం బాగుందా లేదా అని చెప్పేసి చూసుకోవడము, ఇక్కడ భర్తకు నచ్చదు అని చెప్పేసి ఒక మాట పదే పదే చెప్తున్నా సరే అతని యొక్క మాటకు గౌరవం ఇవ్వకుండా ఆవిడ అదే పని పదే పదే చేయడం వల్ల అతను అసహనానికి గురవడం జరిగింది. అంటే పలుమార్లు చెప్పాడు, అయినా సరే వినట్లేదు అని చెప్పేసి అతను అలా ఇంకా సరేలే అని చెప్పేసి అన్న టైంలో దాడి చేసినా సరే ఇతని యొక్క ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, అయ్యో ఏమైపోయింది అని చెప్పేసి కన్సర్న్ చూపించడం కానివ్వండి, ఇక్కడ జరగలేదు. కాబట్టి నా మీద వన్ పర్సెంట్ కూడా ప్రేమ అనేది లేదు, ఈ యొక్క కుక్కల మీద ఉన్నంత ప్రేమ నా మీద లేదు, కాబట్టి నాకు తిను వద్దంటే వద్దు అని చెప్పేసి కోర్టులో చాలా స్పష్టంగా తను చెప్పడంతో ఈ వాదనలు విన్న తర్వాత మేము ఆల్రెడీ డిసెంబర్ ఒకటికి కేసును వాయిదా వేశాం కాబట్టి అప్పుడే మనం దీనిపైన ఒక తీర్పును వెలువరుస్తామని చెప్పేసి జడ్జి చెప్పడంతో వీరిద్దరు కూడా శాంతించడం జరిగింది. డిసెంబర్ ఒకటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే ఈ విషయంలో. అంటే కుక్క వల్ల వీరిద్దరు విడిపోతారా, లేదు అంటే కోర్టు ఏమైనా వారిని నచ్చజెప్పేసి కలిసి ఉండే ప్రయత్నం చేస్తుందా అనేది మనం తీర్పు వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.